కాకి రెట్టయందు కుక్క కక్కిన పాయసమునందు ఏ విధముగానైతే మనము ఆ వివేకముతో అసహ్య భావనతో దానిని విడిచిపెడతామో ఆ విధముగా ఇహలోకమునందు పరలోకమునందుండేటువంటి భోగముల యందు ఈ వీటిని చూసినట్లుగా చూడాల్సి ఉంటుంది. అంటే ఆ భోగాలు వచ్చి ఎదురుగా పడినా కూడా వాటిని సున్నితముగా తిరస్కరించగలిగేటువంటి స్థితి ఉండాలి. సున్నితంగా తిరస్కరించగలగడం అనంటే అంత సులభంగా తిరస్కరించలేం. ఎవడు తిరస్కరించగలుగుతాడంటే ఈ జ్ఞాననిష్ఠాస్థితిలో ఉన్నటువంటి వాడు ఈ విషయములను సింపుల్గా వివేక దృష్టి చేత వాటిని గురించి పట్టించుకోడు, వాటిని గురించి పట్టించుకోడు. చూడండి ఎట్లా ఉంది ఇప్పుడు ఇది. అది జ్ఞాననిష్ట. ఇప్పుడు ఆ జ్ఞాననిష్ట ఉండేటువంటి వాడు ఈ ఈ లోకంలో జరిగే విషయాల గురించి కానీ పరలోకంలో జరిగే విషయాల గురించి కానీ వాటి యందు వ్యవహారం ఉంటుంది. ఎందుకంటే ప్రారబ్ధం ఉంది, ప్రారబ్ధం ఉంది కాబట్టి శరీరం ఉంటుంది. ఆ ప్రారబ్ధంతో కూడిన శరీరంతో ఉన్నప్పుడు ఆ శరీరంతో ఎలా వ్యవహారం చేస్తాడు అనేటువంటిది ఉంది చూడండి. అలా ఉన్నటువంటి ఆ ఆ శరీరంతో జరిగేటువంటి వ్యవహారమే జ్ఞానస్వరూపము ప్రకటమగుట. ప్రతి ప్రతి అణువునందు ప్రతి విషయములో కూడా ఇక్కడ ఆ ఆ జ్ఞానమే తొనకిసలాడుతూ ఉంటుంది, జ్ఞానమే తొనకిసలాడుతూ ఉంటుంది. ఆ జ్ఞానము ప్రేమ రూపంగా ప్రకటమవుతుంది. ఆ జ్ఞానం ఇప్పుడు ప్రేమ రూపంగా ప్రకటమవుతుంది. అంటే ఏంటి ఇప్పుడు అట్లాంటప్పుడు ఇదంతా అతని దృష్టిలో ఏమిటి? ఈ ఇహలోకము పరలోకము ఉందా లేదా అంటే ఇహలోకము పరలోకము అనేటువంటివి అతని దృష్టిలో లేవు, అతని దృష్టిలో లేవు. కానీ శరీరం ఉంది కాబట్టి ప్రారబ్ధాన్ని అనుసరించి కనిపిస్తూ ఉన్నాయి. కనిపిస్తూ ఉన్నా ఇవన్నీ కూడా ఎట్లా ఉన్నాయంటే స్వప్న పురుషునికి కనిపిస్తున్నటువంటి స్వప్న ప్రపంచంలాగా ఉంటుంది.
నిద్రాదేహే ఆత్మవిస్మృతాః. ఇప్పుడు గాఢ నిద్రలో నిద్రపోతున్నటువంటి వాడి దృష్టిలో ఈ ప్రపంచం అనేటువంటిది ఏదైనా వాడికి ఉన్నట్లుగా తెలుస్తుందా? ఏ విధంగా గాఢ నిద్రలో ఉన్నటువంటి వాడికి ప్రపంచం అనేటువంటిది అసలు ఉన్నట్లు కూడా స్పృహలో ఉండదో, ఆ విధముగా అతను మేలుకొని ఉన్నప్పటికీ జ్ఞాన దృష్టి చేత, అంటే జ్ఞాన ప్రభావము చేత ఇదంతా కూడా లేనిదే కానీ కనిపిస్తున్నది, లేకపోయినా కనిపిస్తున్నది. అది జ్ఞానానికి సంబంధించిన అంశం. దీనిని పదమూడో అధ్యాయం నుంచి ఇంక వివరణ వస్తుంది. ఈ ఈ పాయింట్కి సంబంధించి వివరణ పదమూడో అధ్యాయం నుంచి వస్తుంది. అది లేదు, లేకపోయినా నీకు ఉన్నట్లు కనిపిస్తుంది, లేకపోయినా ఉన్నట్లు కనిపిస్తుంది. దానినే అధ్యాస అని అంటారు. అది నిజంగా లేకపోయినా ఉన్నట్లు కనిపిస్తుంది. ఇప్పుడు వీరు ఎవరో జ్ఞాని ఏదైతే తెలియబడుచున్నదో ఆ తెలియబడుచున్నటువంటిది నిజముగా లేనిది, లేకపోయినా ఉన్నట్లు తెలుస్తోంది, లేకపోయినా ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు అజ్ఞానిగా ఉండడని అనుకోండి, అజ్ఞానిగా ఉండేవాని దృష్టిలో వాడేమవుతాడంటే కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి నియమము నిష్ఠ అనేటువంటి పెట్టుకొని ఉన్నాడు అని అనుకుందాం. ఆ నియమనిష్టలలో తను ఉన్నాడు, ఆ నియమనిష్టల ప్రకారంగా తను వ్యవహారం చేస్తున్నాడు. కానీ ఆ నియమనిష్టలు అనేటువంటివి తనకు కొన్ని లక్ష్యాలు పెట్టుకొని ఉంటాడు. తనకంటూ ఒక లక్ష్యం కోసం ఆ నియమనిష్టలను పాటిస్తూ ఉంటాడు, లేదంటే ఈశ్వరానుగ్రహం కోసం తను పాటిస్తూ ఉంటాడు. అటువంటిది ఈశ్వరుడే ప్రత్యక్షమైనాడు అని అనుకోండి. ఇప్పుడు ఈ నియమనిష్టలు వీటన్నింటినీ కూడా పక్కన పెట్టి ఇతని మనసులో ఉండేటివన్నీ ఈశ్వరునితో విన్నవించుకుంటాడు. ఈశ్వరునితో విన్నవించుకొని ఆ ఈశ్వరుని నుంచి నాకు ఇవి ఇవి కావాలి అనేటువంటి దాన్ని అతను ఎక్స్ప్రెస్ చేస్తాడు. అంటే అతని మనస్సులో గూడు కట్టుకుని ఉన్నటువంటివన్నీ ఏవైతే ఉన్నాయో అవి ఈశ్వరునితో పంచుకుని ఈశ్వరుని నుంచి వాటిని కోరుతాడు. కానీ జ్ఞాని అట్లా కాదు, ఈశ్వరుడే కాదు, ఇంక ఏదొచ్చినా కూడా తను ఇంక కోరేదే ఉండదు. యదా సర్వే ప్రముచ్యంతే కామాయేస్య హృది శ్రితాః, కఠోపనిషత్తు. ఎప్పుడైతే యదా సర్వే ప్రముచ్యంతే, సర్వే ప్రముచ్యంతే, ముచ్యంతే ప్రముచ్యంతే, ముచ్యంతే అంటే వదిలిపెట్టడం, పోవడం, ప్రముచ్యంతే అంటే నిశ్శేషంగా వెళ్ళిపోవడం. ఏంటివి? కామాయేస్య హృది శ్రితాః, ఎవని హృదయములోనైతే ఈ కోరికలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా పూర్తిగా తొలగిపోయినాయో అటువంటి వాడు అథమర్త్యో అమృతో భవ. అతను అతను ఇప్పుడు అమృతో భవ, అతను అమృత స్థితిలో ఉన్నాడు, అమృతత్వమును పొందినాడు. అత్ర బ్రహ్మ సమశ్నుతే, అప్పుడు అతను బ్రహ్మస్వరూపమును పొందినవాడు. అంతేకాకుండా స్థితప్రజ్ఞస్య లక్షణములు రెండవ అధ్యాయంలో స్థితప్రజ్ఞస్య లక్షణాలను గురించి చెప్తూ భగవంతుడు మొదలు పెడుతూనే ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనాతుష్ఠ స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ప్రజహాతి యదా కామాన్, జహాతి జహాతి జహాత్, జహాత్ అంటే విడిచిపెట్టుట, ప్రజహాత్ అంటే ప్రకృష్టైన జహాత్ పూర్తిగా విడిచిపెట్టుట. ఏంటివి? యదా ప్రజహాతి యదా కామాన్ సర్వాన్, సర్వాన్ కామాన్ అన్ని కామనలు, ఒక కోరిక అని ఏం చెప్పట్లేదు, అన్ని కామనలు ఏ హృదయము నుండి అయితే పూర్తిగా తొలగిపోయినాయో ఆ హృదయంలో నుంచి ఈ కోరిక ఆ కోరిక అని ఏం లేదు. అసలు ఈశ్వరుని చూడాలి అనే కోరిక కూడా లేదు, ఈశ్వరునితో సంభాషించాలి అనేటువంటి కోరిక కూడా లేదు, నేను ఈశ్వరునితో వ్యవహారం చేస్తున్నాననే భావన కూడా లేదు, ఆ కోరిక కూడా లేదు. ఈశ్వరుడు వచ్చి ఎదురుగా మాట్లాడతాడు. ఏందో వెంకటేశ్వర స్వామితో బాలాజీ ఎవరో ఆయన ఉన్నాడు, ఆ వెంకటేశ్వర స్వామి వచ్చినాడు, పాచికలు ఆడినారు, ఇట్లాంటివన్నీ ఈ కథలంతా ఉండవు. ఈ కథలంతా ఉండేటివన్నీ భక్తులకు సంబంధించినటువంటివి. జ్ఞానుల దగ్గర ఇటువంటివన్నీ ఏమి ఉండవు. ఎందుకంటే ఆత్మస్వరూపము కంటే అన్యమైనటువంటిది ఏ కించిత్తు కూడా లేదు. ఆ ఆత్మస్వరూపమే నేను, ఆ ఆత్మస్వరూపమే నేను అనే స్థితిలో వారు ఉంటారు. అందువలన వాళ్లకు ఎటువంటి భావాలు ఉండవు, ఎటువంటి భావాలు ఉండవు. చూడండి, ఇక్కడ ఆచార్యులు వారు కొన్ని చెప్పారన్నమాట. ఇప్పుడు భర్తృ ప్రపంచాచార్యులు, బోధాయనుడు, ఆపస్తంభుడు వీళ్ళందరూ కూడా అద్వైతానికి సంబంధించినటువంటి వాళ్ళే. కానీ వీళ్ళు ద్వైతాద్వైతమని, భావాభావమని ఇట్లా అద్వైతాన్ని వీళ్ళు ఏం చేశారంటే కొంతసేపు అద్వైతము, కొంతసేపు ద్వైతం.
ఇప్పుడు మధుసూదన సరస్వతి స్వాముల వారు అని ఉన్నారు. మధుసూదన సరస్వతి స్వాముల వారు గీతాభావ ప్రకాశం అని భగవద్గీతకు భాష్యమును రాసినారు. చాలా ప్రసిద్ధమైనటువంటిది ఆ భాష్యం. ఈ గీతాభావ ప్రకాశంలో నేను కూడా, నా దగ్గర కూడా ఉంది. నేను ఇప్పుడు ఆ గీతాభావ ప్రకాశమును శుకబ్రహ్మాశ్రమం వాళ్ళు విద్యా ప్రకాశ విద్యా స్వరూపానందగిరి స్వామి వారు తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేశారు. నాకు ఇప్పుడు పదకొండవ అధ్యాయం చూశాను, గీతాభావ ప్రకాశాన్ని వారిది చూశాను. చూస్తే ఎట్లా ఉందంటే ఇప్పుడు వారు డైరెక్ట్ ద్వైతులు చెప్పినట్లే ఉంది మొత్తం అంతా. ఇంకా మొత్తం అంటే ఇంక నేనేం చేయాలంటే ఇంకా ద్వైతాన్ని గురించి చెప్పాల్సి వస్తుంది అక్కడ. నేను చూసి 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 నాకు కొంతవరకు, ఎందుకంటే మహాత్ములు కదా, పెద్దవాళ్ళు చెప్పినారు కదా అని ఒకటి. రెండవది విద్యాపీఠంలో నరసింహులు అని ఒక ఒక మహానుభావుడు ఉన్నారు. వారు ఈ ద్వితీయ షట్కం పైన పిహెచ్డి చేశారు. ద్వితీయ షట్కం పైన పిహెచ్డి చేస్తే వారు అప్పుడు కొద్దిగా మధుసూదన సరస్వతి స్వాముల వారిని గురించి వారు చెప్పున్నారు. వారు చెప్పినటువంటి దాంట్లో అప్పుడు డిస్కషన్ చేసినాం, దాంట్లో కొద్దిగా కొన్ని విషయాలు చర్చించినాం. ఆయన ఏమంటాడంటే అద్వైతం లేకపోయినప్పుడు అద్వైతంలో మునిగిపోతాడు, మళ్ళా కృష్ణ భక్తి వచ్చినప్పుడు కృష్ణుని యందు అస్సలు అట్లాగే మునిగిపోతాడు అనేటువంటి దాన్ని వారు చెప్పారు. తీరా చూస్తే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జ్ఞానుల గురించి అజ్ఞానుల గురించి ఇప్పుడు మనం చెప్పినాం చూడండి ఇక్కడ, ఈ ఇది ఇది అక్కడ ఉందా? ఇది అక్కడ కనిపించట్లేదు. అంటే ఏంటి, కృష్ణ భక్తి అని వచ్చేటప్పటికి ఏమైపోతాడంటే కృష్ణుడు, ఆ కృష్ణుని యొక్క గొప్పతనం కృష్ణుని రూపంలో అక్కడి నుంచి విడిచిపెట్టాడు, ఇంకా అక్కడి నుంచి విడిచిపెట్టాడు. మళ్ళీ అద్వైతం దగ్గరికి పోతే అద్వైతంలో బాగా మళ్ళీ మునుగుతాడు, అద్వైతంలో బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ఏమనిపించిందంటే నాకు నాకు ఆ భావన నాకు నచ్చలేదు. అందువల్ల నేనేం చేశానంటే చిన్నగా పక్కలో పెట్టి చిన్నగా పక్కలో పెట్టేశాను. దానిని అనుసరించే గీతాభావ ప్రకాశం అనేటువంటిది ఇంకోటి జమ్మలమడుగు మాధవరామ శర్మ గారని వారొక గ్రంథాన్ని రాశారు. వారు రాసినటువంటిది చాలా బాగున్నింది, చాలా బాగున్నింది. కానీ తర్వాత ఇప్పుడు చూస్తే దాంట్లో కూడా సేమ్ ఇలాగే వచ్చింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా చూశాడంటే గీతాభావ ప్రకాశాన్ని అనుసరించే అక్కడ కూడా వారు రాశారు. అంటే మధుసూదన సరస్వతి స్వాముల వారిని వారు అనుసరించున్నారు.
అందువలన ఆ రెండు గ్రంథములను నేను పక్కలో తీసి పెట్టాను. తర్వాత శంకరానందీయము, శంకరానందీయం అనేటువంటి గ్రంథం ఇంకొకటి ఉన్నది. ఈ శంకరానందీయం అనేటువంటిది శంకర భాష్యాన్ని అనుసరించి అది చాలా బాగా విపులంగా ఉంది. పూజ్య స్వామీజీ వారి యొక్క తండ్రి గారు నారీ సారీ రాణి నృసింహ సరస్వతి రాణి నృసింహ స్వాములు వారిని ఏదో పేరుంది. వారు వారు ఎక్కడికి వెళ్ళినా వారు ఎక్కడికి వెళ్ళినా ఈ శంకరానందీయము ఈ భగవద్గీత తెలుగులో ఉండేటువంటిది ఎప్పుడూ వారి దగ్గర ఉండేదట అని స్వామీజీ ఒకసారి మాటల్లో చెప్పగా నేను విన్నాను. అందువలన శంకరానందీయమును దాన్ని కూడా నేను చూస్తాను. శంకరానందీయంలో శంకర భాష్యానికి అనుగుణముగా ఉంటుంది, చాలా బాగా స్పష్టంగా ఉంటుంది. కానీ ఇప్పుడు వీళ్ళున్నారు చూడండి, భర్తృ ప్రపంచాచార్యులని, బోధాయనులని, ఈ ఆపస్తంభులని వీళ్ళున్నారే, వీళ్ళంతా ఏంటంటే ద్వైతాద్వైతమని, భావాద్వైతమని, శుద్ధాద్వైతమని, ఇట్లా అద్వైతాన్ని వీళ్ళు కొంతసేపు అద్వైతమని, కొంతసేపు ద్వైతమని ఇట్లా చెప్పి చెప్పి ఏమైందంటే అదే రాను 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 అది విశిష్టాద్వైతంగా పరిణామం చెందింది. అదే విశిష్టాద్వైతమైంది. ఇట్లా ఇది అద్వైతం కిందికి రాదు, ఇది అద్వైతం కిందికి రాదు. సరే, తర్వాత ఎటువంటి వికల్పాలు ఉండవు ఆత్మస్వరూపమునందు, ఎటువంటి వికల్పములు ఉండవు, రెండవదనేటువంటిది ఉండదు. అణుమాత్రేపి వైధర్మ్యే జాయమాని విపశ్చిత అసంగత సదా నాస్తి కిముత ఆవరణచ్యుతి. గౌడపాదాచార్య స్వామి వారు ఒక ప్రశ్న వేస్తున్నారు. ఏమిటా ప్రశ్న అంటే, అయ్యా ఇప్పుడు ఇంత ప్రపంచం ఉందండి, ఇంత ఆకాశం ఉందండి, ఓకే బాగానే ఉంది. లేదంటే మీకు అర్థమయ్యేదానికి ఇంకోటి చెప్తాను చూడండి. ఇంత గోడ ఉందండి, ఇంత గోడ అంత వైట్గా ఉందండి, అంత వైట్గా ఉంది. మీకేమన్నా కనిపిస్తుందా? అంత వైట్గా కనిపిస్తుంది. దానిలో ఒక రెడ్ డాట్ ఒకటి పెట్టారు, రెడ్ డాట్. ఇప్పుడు మీరు చెప్పండి, వైట్ గోడ కనిపిస్తుందా, రెడ్ డాట్ కనిపిస్తుందా మీకు?
రెడ్ డాట్ కనిపిస్తుంది.
రెడ్ డాట్ కనిపిస్తుంది, వైట్ గోడ కనిపించదు. వైట్ గోడ ఎంత ఉంది, ఎంత పెద్దదున్నా కూడా దృష్టి ఈ చుక్క కనిపిస్తుంది.
ఎంత ఉన్నా ఈ చుక్కే కనపడుతుంది.
అంటే ఆ చుక్క అనేటువంటిది ఏం చేసిందంటే ఇంత ఇంత విశాలంగా ఉన్నటువంటి దానిని ఈ చుక్క వేరు చేసింది, వేరు చేసింది.
డాట్ తీసేస్తుంది.
అదేవిధంగానే చూడండి, ఇప్పుడు ఇంత ఆకాశం ఉంటుంది, ఇంత ఆకాశంలో నక్షత్రాలన్నీ కూడా ఉంటాయి, కానీ అక్కడ చంద్రుడు కనిపిస్తాడు. చంద్రుడు వెన్నెల విరజ విరజిమ్ముతుంటాడు. చంద్రుడు కనిపించే లోపల ఇవన్నీ కూడా పక్కలో సైడ్ అయిపోతాయి. ఆకాశం ఎంతో విశాలమైనది. ఇప్పుడు ఆకాశం పైకి దృష్టి పోదు, చంద్రుడి పైకి దృష్టి పోతుంది. చూడండి ఎట్లా ఉందో. అలాగే ఇక్కడ అంటున్నాడు, సర్వ సర్వత్రా నిండి ఉన్నటువంటి చైతన్యమునందు భేదమే లేనిదై ఉంటే ఇక్కడ అణుమాత్రమంతా నువ్వు భేదాన్ని పెట్టి నేను జీవుడును మిగతా అంతా ఈశ్వరుడే అని ఎవడైనా ఒకవేళ అంటే అప్పుడు అద్వైతం ఎక్కడ సిద్ధించింది వీడికి అని గౌడపాదాచార్య స్వామి వారు ప్రశ్న వేస్తారు. అంటే ఆ భేదము లేదు అని చెప్పడం ఆచార్యుల వారు అదే చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ. ఇట్లా ఇట్లా ఈ వేరు వేరు అనేటువంటి భావనలన్నీ ఉన్నాయి చూడండి, అవి ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయంటే ఆత్మస్వరూపమునందున్నాయా? ఈ భేదములు ఆత్మస్వరూపమునందున్నాయా అని మనం విచారించినామని అనుకోండి, ఆత్మస్వరూపమునందు భేదములు లేవు. మరి భేదం ఉండేదంతా ఎక్కడ? మనస్. మనస్సులో భేదం ఉంది. మనస్సులో భేదం ఉంది కాబట్టి నీకు సర్వము భేదంగా కనిపిస్తుంది. అంతేగాని మనస్సులో మనస్సు మనస్సులో భేదం ఉన్నటువంటిది నీకు బయట కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ మనస్సు కంటే అతీతమైనటువంటి స్థితి అయినటువంటి చైతన్య స్థితికి వెళ్ళాడో అప్పుడు మనస్సు యొక్క ప్రభావం లేదు, మనస్సు చైతన్యమునందు విలీనమైపోతుంది. మనస్సు చైతన్యమునందు ఎప్పుడు విలీనమైపోయిందో అప్పుడు మిగిలి ఉండేటువంటిది కేవలం జ్ఞానస్వరూపమే మిగిలి ఉంటుంది. అయితే అప్పుడు ఆ మనస్సు ఎట్లా ఉంటుందంటే అమనస్క స్థితి అని అంటారు దాన్ని. దాన్ని అమనస్క స్థితి అంటే మనస్సు ఉండి లేని స్థితి. దాన్ని మళ్ళా వివరంగా మళ్ళీ వస్తుంది అది. సరే, అప్పుడు మనస్సు అనేటువంటిది ఏ కించిత్ అయినా ఉందంటే, మనస్సు అనేటువంటి దాని ప్రభావం ఏ కి కొద్దిగా పనిచేసినా కూడా దానికి సంబంధించినటువంటి రాగద్వేషాలు వస్తాయి. ఖచ్చితంగా రాగద్వేషం వస్తుంది. మనస్సు ఉంది అని అంటే రాగద్వేషం ఉంది. రాగద్వేషాలు ఉన్నది అంటే కామక్రోధాలు వస్తాయి. కామక్రోధాలు వచ్చినాయి అంటే లోభము, ఇంకా మిగిలినవన్నీ ఒకటి ఒకటి అన్నీ వస్తాయి. అంటే ఇప్పుడు ఏంటి, మనస్సు ఉంది అంటే మనస్సు చేత తోపింపబడేటువంటివన్నీ ఏవైతే ఉన్నాయో ఆ విషయాలకు సంబంధించి రాగద్వేషాలు ఖచ్చితంగా కలుగుతాయి. అంటే ఇప్పుడు ఏంటి, మనస్సు లేని స్థితియే అద్వైత స్థితి. మనస్సు ఎంతవరకు ఉందో అంతవరకు అద్వైతం అనేటువంటిది వాడికి బోధపడదు. అయితే ఈ మనస్సుని లేకుండా చేసుకోవడం ఎలాగా? దానికోసం ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని చెప్పినారు. పతంజలి మహర్షుల వారు యోగ చిత్తవృత్తి నిరోధ, చిత్తవృత్తిని నిరోధం చేసి పరై అన్నాడు. నిరోధం అంటే నిరోధం చేసేయడం అంతే, దాన్ని బయటకు పంపించకుండా బలవంతంగా స్ట్రెస్ చేసైనా సరే తెచ్చిపెడతాం చూడండి, ఆ విధంగా తెచ్చిపెట్టేసి అట్లా చేయాలని అన్నారు. కానీ అది సమంజసమైనటువంటి విధానం కాదు. అది కొంతవరకు బాగానే ఉంటుంది, కానీ అది రివర్స్ అయినప్పుడు ఏమవుతుందంటే చాలా ఎఫెక్ట్ వచ్చేస్తుంది, దాని యొక్క ఎఫెక్ట్. కాబట్టి అదంత మంచి పద్ధతి కాదు. తర్వాత బుద్ధ భగవానుడు ఏం చేశాడంటే ధ్యానము ద్వారా ధ్యానము ద్వారా ఆ నిర్మలత్వ స్థితిని పొందుట అనేటువంటి దాన్ని ఆ సూపర్ స్టేజ్ వరకు తీసుకుని వెళ్ళి చెప్పారు. అయితే బుద్ధ భగవానుడు భగవంతుడు ఉన్నాడని కానీ, అంటే ఆత్మస్వరూపము ఉన్నదని కానీ, ఆత్మస్వరూపము లేదని కానీ స్టేట్మెంట్ ఇవ్వలేదు. అది ఆత్మస్వరూపము సత్యంగా ఉన్నది, ఆత్మస్వరూపం సత్యంగా లేదు అని ఇవ్వలేదు. కానీ వేదాంతమునందు ఉపనిషత్తులు ఏం చేశాయంటే ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్ మత్తః పరతరం నాణ్యత కించిదస్తి ధనంజయ. భగవంతుడు ఇక్కడ భగవద్గీతలో చెప్పాడు, ఉపనిషత్తుల్లో కూడా ఈశావాస్యమిదగం సర్వం ఎత్ర నాణ్యత్ పశ్యతి నాణ్యత్ ద్విజానాతి నాణ్యత్ శృణోతి అని బృహదారణ్యకోపనిషత్తు ఇట్లా అన్నీ కరెక్ట్గా చెప్పినాయి. ఉన్నది ఆ స్థితి అనేటువంటిది ఒకటి ఉంది అని చెప్పింది. కానీ బుద్ధ భగవాన్ స్థితిలో ఆ స్టేట్మెంట్ రాలేదు. అందువలన అది అద్వైత స్థితి వరకు తీసుకెళ్తుంది కానీ అద్వైత స్థితి వరకు తీసుకెళ్తుంది కానీ పూర్తిగా అద్వైతమును పూర్తిగా అక్కడ నిలబెట్టలేదు. దాన్నే గౌడపాదాచార్య స్వామి వారు కూడా చెప్తారు. అక్కడ
సరే, అంటే అక్కడ బుద్ధ భగవానుడు ఆ ఉన్న స్థితిలో ఉండిపోలేదా?
ఉండిపోయినారు వారు, వారున్నారు వారు ఉన్నారు కానీ ఇది సత్యమైనది ఇది సత్యమైనది అనేటువంటి దాన్ని దృఢము చేసి అక్కడ చెప్పలేదు. ధ్యానము ద్వారా
ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేకపోయారు?
అవుతారు?
అది అర్థం కాదండి, నేను చెప్పినాక చెప్పే కాదండి.
ఇప్పుడు ఉపనిషత్తులు, ఉపనిషత్తు ఏం చేసింది? ఉపనిషత్తు దాన్ని చూపించి చెప్పింది, అదొకటి ఉంది, అది ఒకటి ఉంది, అక్కడ ఉంది, అది సత్యం అని చెప్పింది ఉపనిషత్తు. అది సత్యము ఉంది అని చెప్పిందిగా. బుద్ధ భగవానుడు ఏం చెప్పినాడంటే ఇది లేదు అని చెప్పినాడు.
సార్ అక్కడ అది ఉంది అని ఆ ఉపనిషత్తుకి ఎలా తెలిసింది సార్?
ఆ ప్రశ్న మళ్ళీ మీరు మీరు మళ్ళీ అడగాల్సి వస్తుంది. ఎందుకంటే నువ్వు ఉండావా?
ఉన్నాను.
నువ్వు ఉండావని నీకు ఎలా తెలుసు?
శ్వాస ఆడుతా ఉంది కాబట్టి నాకు తెలుసు.
శ్వాస అంటే శ్వాస ఆడుతూ ఉంది కాబట్టి నీకు తెలుస్తుంది. శ్వాస ఆడకపోతే తెలియదా?
నేనున్నాను అనేది నేను చూశాను కాబట్టి నాకు తెలుస్తుంది.
చూశాను కాబట్టి కాదు, చూశాను కాబట్టి కాదు.
అదే కాదు, చూసేది కూడా తప్పే.
అది నేనున్నానని నాకు తెలుస్తుంది, తెలుస్తుంది, తెలుస్తుంది.
తెలుసుకుంటున్నాం అంతే, తెలుసుకుంటున్నాం అంతే.
తెలుస్తుందా లేదా? తెలివి, తెలివి రూపంగా ఉన్నావుగా.
అవును, ఆ తెలుగు రూపంలో ఉన్నాను తెలుస్తుంది.
ఆ తెలివి, తెలివితో కదా నువ్వు తెలుసుకుంటున్నావు,
అవును
తెలివితో తెలుసుకుంటున్నావు. ఈరోజు ఉదయం క్లాస్ వినండి మీరు. ఈరోజు ఉదయం జరిగిన క్లాస్ నేను పెట్టినాను చూడండి, అది వినండి. ధ్యానమునందు ఏదో పెట్టాను నేను, టైటిల్ కూడా దానికి గుర్తులేదు నాకు.
సార్, బుద్ధుడు చెప్పలేదా అంటే చెప్పవలసిన అవసరం లేదు, ఆయన యోగంలో ఆయన ఉన్నాడు, యోగ స్థితిలో ఉన్నాడు కాబట్టి చెప్పలేదు అంటారా?
క్లాస్కి వచ్చింది సార్ ఉదయం.
ఆహా ఆహా అక్కడ అట్లా కాదు.
లేకపోతే
బుద్ధ భగవానుడు ఏదైతే ఉన్నదో ఇదంతా సర్వం దుఃఖమయం అని చెప్పి డిసైడ్ చేసాడు. ఇదంతా దుఃఖమయం అని చెప్పాడు, కానీ ఈ దుఃఖము లేనటువంటి స్థితిలో ఉండు అని చెప్పాడు అంతే. దుఃఖము లేని స్థితిలో ఉండు అని చెప్పారు. ఆ దుఃఖము లేని స్థితిలో ఉండు అని అంటే అర్థం ఏంటి? అది ఉంది అనే అర్థం వస్తుంది. కానీ స్పెసిఫై చేసి స్పెసిఫై చేసి ఇది అనేటట్లుగా వారు వారు చెప్పలేదన్నమాట. ఇది ఆత్మ అనేటట్లుగా దానికి పేరు పెట్టలేదు వారు. దానికి ఆత్మ చైతన్యము అని పేరు పెట్టలేదు. అందువలన వారు దానిని నిర్ణయం చేయలేదు. క్రమతే నహి ధర్మస్య క్రమతే నహి ధర్మస్య జ్ఞానం ధర్మేషు తాయినః సదా ధర్మస్తదా జ్ఞానం నైతద్బుద్ధేన భాషితం.
ఆల్రెడీ ఉన్న
నైతద్బుద్ధేన భాషితం. చెప్పండి అమ్మగారు.
చేత మనకు
వినిపించట్లేదు, వినిపించట్లేదు, క్లారిటీ రాలేదు,
వాయిస్ కట్ అవుతుంది.
వాయిస్ కట్ అవుతుంది అమ్మగారు, చెప్పండి.
వాయిస్ కట్ అవుతుంది. మేడం మాట్లాడట్లేదు సార్.
సరే
నెట్ ప్రాబ్లం ఉంటుంది సార్.
నెట్ ఇక్కడ బాగా ప్రాబ్లం, నెట్ ప్రాబ్లం చాలా బాగుంది.
అక్కడే నెట్ ప్రాబ్లం ఉంటుంది అది వాయిస్.
సరే సరే. క్రమతే నహి బుద్ధస్య జ్ఞానం ధర్మే జ్ఞానం ధర్మేషు తాయినః. తాయినః అంటే జ్ఞానులు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే క్రమతే నహి బుద్ధస్య జ్ఞానం ధర్మేషు తాయినః. జ్ఞానం అనేటువంటిది ఏదైతే ఉన్నదో జ్ఞానం అనేటువంటి దాన్ని బుద్ధ భగవానుడు స్పెసిఫై చేయలేదు, స్పెసిఫై చేయలేదు. సదా ధర్మస్తదా జ్ఞానం నైతద్బుద్ధేన భాషితం. దీనిని బుద్ధ భగవానుడు మాటలాడలేదు. దేనిని? సర్వధర్మాహ అంటే ధర్మ అంటే జ్ఞానులు, వీళ్ళందరూ కూడా ఈ జీవులు అని ఇట్లంతా మాట్లాడినారు. కానీ ఈ జీవులు లేనటువంటి స్థితి ఏది ఉన్నదో దానిని జ్ఞానమని, అదే సత్యమని దానిని మాట్లాడలేదు. మీరు ఇదంతా కూడా దుఃఖమయం, దీంట్లో నుంచి నువ్వు బయటపడే విధానం ఏంటి, అష్టాంగ మార్గం అంటే ఏంటి అనేటువంటి దానిని అష్టవిధ చారిత్రమని వాటిని గురించి స్పెసిఫై చేశారు వారు. వాటిని స్పెసిఫై చేసి ధ్యానము ద్వారా నిర్మలముగా ఉండుట, విపశ్యన మెడిటేషన్ అనేటువంటి దాన్ని వారు ఫోకస్ చేసి వారు చెప్పారు. జ్ఞానం స్థితికి రాలేదు. కానీ వేదాంతం అట్లా కాదు. వేదాంతం ఏం చేస్తుందంటే లాస్ట్ వరకు తీసుకొచ్చి ఆ చిత్ సత్ సత్ చిత్ ఆనంద రూపముగా ఏదైతే ప్రకటింపబడుచున్నదో అదే నీవై ఉన్నావు. అదే చిదానంద రూప శివోహం శివోహం, అది చిదానంద రూప శివోహం శివోహం అని దానినే చెప్తున్నారు. అది చాలా స్పష్టముగా ఉన్నది అని వేదాంతము ద్వారా చాలా స్పష్టం చేస్తుంది మనకు వేదాంతం. కాబట్టి ఇక్కడ అద్వైత స్థితిలో ఆత్మస్వరూపము స్థిరం చేసి జ్ఞాననిష్టా స్థితిని అక్కడ చెప్తుంది.
కాబట్టి ఏ జ్ఞాననిష్టా స్వరూపం ఉన్నదో ఆ జ్ఞాననిష్టలో కర్మ యొక్క ప్రభావము ఇంచుక కూడా ఉండదు, కొద్దిగా కూడా ఉండదు. కాబట్టి జ్ఞానులుగా ఉండేటువంటి వాళ్ళు కర్మ అనేటువంటి ప్రభావం ఉండదు. మరి వాళ్ళ వ్యవహారం ఎలా ఉంటుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడాల్సి వస్తుంది. దీని గురించి ఇంకొద్దిగా చెప్పుకొని రేపు మనం ఈ పదమూడవ శ్లోకంలోకి మనం ప్రవేశం చేద్దాము. మనం అందుకే చెప్పినాం కర్మ జ్ఞానము, కర్మ సముచ్చయము, దాని గురించి నిన్న చెప్పుకున్నాం. ఈరోజు జ్ఞానం విషయం అనేటువంటి దాంట్లోకి ఎంటర్ అయ్యి జ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు, జ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు అంటే జ్ఞానం ఇంకొకసారి వచ్చేసిందంటే ఇంకంతే, అటుకు అయిపోయింది. ఇంకా కర్మ అనేటువంటిదంతా కూడా తొలగిపోవడమే. కర్మ తొలగిపోవడం ఉంటుంది అంతే. కర్మ తొలగడం అనేటువంటి మార్గంలోనే వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కర్మ తొలగిపోవడమే ఇంకా జ్ఞానం మిగులుతుంది. ఆ జ్ఞాననిష్టలో ఉండేటువంటి వాళ్ళకి ఇంక వేరే విషయాలంతా ఏముండదు. అతను ఎలా వ్యవహారం ఉంటుంది అనేటువంటిది ఇక్కడ పదమూడవ శ్లోకం నుంచి ఉంటుంది. కొద్దిగా వివరించుకొని పదమూడవ శ్లోకంలోకి రేపు ఎంటర్ అవుదాం. అది ఎవరికైనా ఏమైనా డౌట్లు ఏమైనా ఉందా?
సార్ ఇప్పుడు మనము జ్ఞా- యోగా జ్ఞా- కర్మయోగంలో ఉన్నామా సార్? జ్ఞానయోగంలోకి ఇంకా వెళ్ళలేదా?
ఏమో మీరే నిర్ణయం చేయండి.
సార్, మీరు చెప్పండి సార్.
కర్మయోగంలోకి వెళ్ళామంటే మనం మన పనులు పనులు మర్చిపోవాలి.
ఉన్నాం.
మన పనులంటే మనం చేసుకోకూడదు.
జ్ఞానయోగంలో ఉంటే ఇంకా వినే వినే ప్రిపరేషన్ చేసేవాళ్ళం కదా.
కర్మయోగం
మనమందరూ ఇప్పుడు జ్ఞాననిష్ట, జ్ఞాననిష్ట అంటే ఏంటంటే ఆత్మస్వరూపమే నేను, నేనే ఆత్మస్వరూపం, ఆత్మస్వరూపం నందు ఈ సకల సృష్టి అనేటువంటిది లేదు, ఇదంతా అధ్యాస్వరూపంగా ఉన్నది అనే స్థితి ఎక్కడైతే నిలబడిందో ఎక్కడైతే నిలబడిందో అప్పుడు జ్ఞాననిష్టలో ఉన్నట్లు లెక్క.
కర్మయోగంలో కూడా లేవు స్వామి ఇంకా.
ఉన్నది కర్మయోగంలో ఉండాలి.
అది ఎవరికి వారే ఎవరికి వారే నిర్ణయం చేయాల్సి ఉంటుంది అది. కాబట్టి మనం ఖచ్చితంగా కర్మయోగంలో